అందరూ కూడా ఎగ్జామ్ టైంలో TENTION పడిపోతూ ఉంటారు. అవును, అందరూ కూడా ఎగ్జామ్ టైంలో TENTION పడిపోతూ ఉంటారు. మేబీ కొంతమంది మాత్రమే ఉంటారేమో ఈ TENTION అనేది పడకుండా ఉండేవారు. అలా TENTION పడే వారి కోసమే ఈ వీడియో. అలా TENTION పడే వారిలో మీరు ఒకరైతే ఈ వీడియో మీకోసమే. ఎగ్జామ్ రాయడం భయంగా ఉందా? ఎగ్జామ్ రాసేటప్పుడు TENTION వస్తుందా? అసలు ఎగ్జామ్ హాల్లో వెళ్ళగానే TENTION అనేది వస్తుందా? అయితే ఒకసారి ఇది కూడా ఇమాజిన్ చేసుకోండి. జస్ట్ ఒక 2 minutes అంతే. Close your eyes. Exams అన్నీ కూడా అయిపోయాయి. ఆ ఎగ్జామ్ చివరి రోజు ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ హాల్లో నుండి, ఆ ఎగ్జామ్ సెంటర్లో నుండి బయటకి వస్తూ ఉన్నావు. చాలా హ్యాపీగా, జాయ్, ఎంజాయ్గా, ప్రశాంతంగా, పట్టలేనంత ఆనందంతో బయటకి వస్తూ ఉన్నావు. ఇక ఇంటికి వచ్చావు. అలా అలా ఆ ఇల్లు నీకు ఏదో ఒక స్వర్గంలా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా అందరితో, ఇంట్లో వారితో మాట్లాడుతూ ఉన్నావు. లైఫ్లో ఏదో సాధించాను అన్న ఫీలింగ్ నీలో వస్తూ ఉంది. అసలు ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. ఎగ్జామ్ అయిపోయాక అసలు ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాక ఆ ఫీల్ అనేది ఎలా ఉంటుంది అని, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అని, ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉంటుంది అన్నది ఒకసారి ఆలోచించుకో. ఇక అలా అలా ఇంటికి వచ్చేసావు. ఇక లైఫ్లో ఏదో పెద్ద అచీవ్మెంట్ని సాధించినట్లుగా ఆ ఫీలింగ్ అనేది అలా వస్తూ ఉంది. ఏదో ఎంతో భారాన్ని ఇంతకాలం మోసి ఒకేసారి ఆ భారం అనేది నీ మీద నుంచి పోయినట్లుగా, ఏదో భారం అనేది తగ్గిపోయినట్లుగా అనిపిస్తుంది. ఫేస్లో ఏమో చిరునవ్వు. అవును, ఆ ఫేస్లో, ఆ ముఖంలో చిరునవ్వు. ఇక లైఫ్ మారిపోయింది, అమ్మయ్యా ఇక లైఫ్ అనేది మారిపోయింది అని అనిపిస్తూ ఉంది. ఇక అలా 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 కొంతకాలం తర్వాత రిజల్ట్స్ అనేవి వచ్చేసాయి. ఇక ఆ రిజల్ట్స్ కూడా మంచిగానే వచ్చాయి. ఇక ఫుల్ హ్యాపీ, ఇంట్లో వారు కూడా హ్యాపీ. ఇక ఆ రోజు ఏదో పెద్ద సెలబ్రేషన్ లాగా ఉంది అనుకో. ఇక ఇటు ఇంట్లో వారంతా కూడా హ్యాపీ, ఆనందంతో ఉన్నారు. ఇక నువ్వు కూడా ఆనందంతో అలా ఉన్నావు. Open your eyes. ఎలా ఉంది ఈ ఎగ్జామ్ తరువాత ఆ ఫీల్ అనేది ఎలా అనిపిస్తుంది? ఇలాంటి ఫీలింగ్ అనేది లైఫ్లో ఎగ్జామ్ తర్వాత నీకు కావాలి అని అంటే నువ్వు ఈ ఎగ్జామ్ టైంలో TENTION అనేది పడకు మిత్రమా, కంగారు పడకు, బాధపడకు, అస్సలు భయపడకు. వచ్చినంతనే రాయి, నీకు వచ్చింది వచ్చినట్లుగా రాయి, నువ్వు చదివిందే రాయి, అంతే చాలు. హ్యాపీగా ఎగ్జామ్ తర్వాత నువ్వు ఉండేందుకు ఇలా చెయ్యి మిత్రమా. ఈ వీడియోని ఇలా చూసి చూడగానే, ఇలా విని వినగానే కొంతమంది వదిలేస్తూ ఉంటారు. కొంతమంది ఒక 10 minutes మోటివేటెడ్గా ఉంటారు. ఇంకొంతమంది అయితే ఇంకొంతమంది ఏమో మోటివేట్ అయ్యి ఉంటారు. కానీ ఆ ఎగ్జామ్ టైంకి, ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు లేదా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే ముందు, వెళ్ళాక అయినా సరే డిమోటివేట్ అయిపోతూ, TENTION పడిపోతూ, భయపడిపోతూ ఉంటారు. కానీ ఎవరైతే ఈ వీడియోని విని విన్నట్లుగా వదిలేయకుండా ఫుల్ ఎనర్జీతో, మోటివేటెడ్తోనే మోటివేట్ అయ్యి ఎప్పుడూ కూడా మోటివేటెడ్ అయ్యి ఉండి TENTION అనేది వచ్చినప్పుడు, భయం అనేది వేసినప్పుడు ఈ వీడియోలో చెప్పిన ఫీల్ని, ఈ వీడియోలో చెప్పినట్లుగా ఎవరైతే దీన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటారో వారు ఈ exam టైంలో TENTION అనేది పడకుండా, కంగారు అనేది లేకుండా ఉంటారు. ఎగ్జామ్ అనేది మంచిగా బాగా రాస్తారు, TENTION అనేది భయం అనేది లేకుండా. ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడైనా భయం వేస్తే ఇది గుర్తు తెచ్చుకో. ఈ ఎగ్జామ్ తర్వాత ఉండే ఫీల్ని గుర్తు తెచ్చుకో. ఎప్పుడైనా సరే భయం వేసినా, కంగారు వేసినా, TENTION వచ్చినా సరే ఎగ్జామ్ రాసేటప్పుడు అది ఏదైనా సరే ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ ఫీల్ని ఒకసారి గుర్తు తెచ్చుకో మిత్రమా. ఈ ఫీలింగ్ అనేది ఎగ్జామ్ అయిపోయినాక ఆ ఫీలింగ్ అనేది, ఆ హ్యాపీనెస్ అనేది, ఆ ఎనర్జీ అనేది, ఆ చిరునవ్వు అనేది ఎలా ఉంటుంది అన్నది ఒకసారి గుర్తు తెచ్చుకో. అంతే చాలు. ఎగ్జామ్ తర్వాత నువ్వు హ్యాపీగా ఉండేందుకు, ఎగ్జామ్స్ అనేవి బాగా రాసేందుకు. Thanks for your watching this video. ఇలాంటి మరిన్ని motivational వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. మీకు ఏ టాపిక్స్ మీద వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Like study, life motivation, affirmations ఇలాంటివి. Thank you.